అది
లాక్ లాక్ చెప్పరా.
Lock three two seven two seven.
కోర్టులో పనిచేసేవారు అటు వెంకటేశ్వర్లు గారి దగ్గరకు రావాలి. ఈ రోజు వచ్చినటువంటి ఏడు జతల్లో ఆరు బహుమతులు, ఏడవ జత కూడా కన్సలేషన్ బహుమతిని నిర్వహణ కమిటీ వారు బహుకరిస్తున్నారు. గరిమెళ్ల ప్రభాకరరావు గారిని, కొల్లూరు సత్యనారాయణ గారిని ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
గరిమిడి ప్రభాకరరావు గారిని, కొల్లూరి సత్యనారాయణ గారిని వారి రోడ్ని కూడా ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఏడే కూర్చొని చూడండి. ఓ నువ్వు ఇక్కడగా జాగ్రత్తరా. ఏడ కూర్చోండి, ఏడ కూర్చోండి, వాటర్ బాటిల్.
బాబా అందరూ సహకరించి కోర్టులో ఇతరులు ఎవరు కూడా ఉండకూడదు, సహకరించాలి. ఆ టీం రెఫరీస్ కమిటీ పర్యవేక్షకులు వారు ఉంటారు, కమిటీ సభ్యులు ఎవరు కూడా ఉండకూడదు.
స్టార్ట్ అయినప్పుడు కొట్టు. స్టార్ట్ అయినప్పుడు బెటర్ లైవ్ పెట్టిన వీడియో కట్ చేసి స్టార్ట్ అయినప్పుడు పెట్టు. ఆ సోదా అంత ఎందుకు?
నువ్వు లైవ్ అనుకుంటే నేను పబ్లిక్ కాదు, వీడియోనే కొట్టమని.
జత రన్నింగ్ నుంచి పెట్టు, స్టార్ట్ అయినప్పుడు పెట్టు అంతే.
వై మనోజ్ చౌదరి గారు, రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. మలిశెట్టి ప్రవీణ్ కుమార్ గారు, ప్రేమ్ కుమార్ గారు ఎనభై ఎనిమిది తాళ్లూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. వై మనోజ్ చౌదరి గారు రావిపాడు, మలిశెట్టి ప్రవీణ్ కుమార్ గారు, ప్రేమ్ కుమార్ గారు ఎనభై ఎనిమిది తాళ్లూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీ కావ్య గారు, శ్రీ మధు గారు యనమల కుదురు, పెనమలూరు మండలం కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. వై మనోజ్ చౌదరి గారు రావిపాడు, నర్సరావుపేట మండలం పల్నాడు జిల్లా. మలిశెట్టి ప్రవీణ్ కుమార్ గారు, ప్రేమ్ కుమార్ గారు ఎనభై ఎనిమిది తాళ్లూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీ కావ్య గారు, శ్రీమధు గారు యనమల కుదురు, పెనమలూరు మండలం కృష్ణా జిల్లా. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
నల్ల నల్ల కేబుల్ తీసి, నల్ల కేబుల్ వెనక ఇది తీసి
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. వై మనోజ్ చౌదరి గారు రావిపాడు, నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా.
తీసి తొందరగా.
మలిశెట్టి ప్రవీణ్ కుమార్ గారు, ప్రేమ్ కుమార్ గారు ఎనభై ఎనిమిది తాళ్లూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కేబుల్ ఒకటే.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. వై మనోజ్ చౌదరి గారు, రావిపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా. మలిశెట్టి ప్రవీణ్ కుమార్ గారు, ప్రేమ్ కుమార్ గారు ఎనభై ఎనిమిది తాళ్లూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
కేబుల్ కేబుల్ కావాలా? ఇది వేస్ట్ ఎర్రది.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. వై మనోజ్ చౌదరి గారు, రావిపాడు, మలిశెట్టి ప్రవీణ్ కుమార్ గారు, ప్రేమ్ కుమార్ గారు ఎనభై ఎనిమిది తాళ్లూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వై మనోజ్ చౌదరి గారు, రావిపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా. మలిశెట్టి ప్రవీణ్ కుమార్ గారు, ప్రేమ్ కుమార్ గారు ఎనభై ఎనిమిది తాళ్లూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. ప్రవీణ్ కుమార్ గారు, ప్రేమ్ కుమార్ గారు, ఎనభై ఎనిమిది తాళ్ళూరు, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. వై మనోజ్ చౌదరి గారు రావిపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. వై మనోజ్ చౌదరి గారు రావిపాడు, మలిశెట్టి ప్రవీణ్ కుమార్ గారు, ప్రేమ్ కుమార్ గారు ఎనభై ఎనిమిది తాళ్ళూరు వారి జత ప్రదర్శనిస్తున్నాయి. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొలతను తగ్గించబడుతుంది. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. వై మనోజ్ చౌదరి గారు రావిపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా. మలిశెట్టి ప్రవీణ్ కుమార్ గారు, ప్రేమ్ కుమార్ గారు ఎనభై ఎనిమిది తాళ్ళూరు, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదు నిమిషములు ఉన్నది. వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. వై మనోజ్ చౌదరి గారు, రావిపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా. మలిశెట్టి ప్రవీణ్ కుమార్ గారు, ప్రేమ్ కుమార్ గారు, ఎనభై ఎనిమిది తాళ్ళూరు, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు నిమిషముల ఉన్నది. మూడు నిమిషముల ఉన్నది. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఒక సెకండ్ ముందంజలో ఉన్నది. రెండు నిమిషముల ఉన్నది. రెండు నిమిషముల ఉన్నది.
కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. చిన్నాకొలను ఒక్క చేతితో ఉపయోగించాలి. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, మరలా తిరిగి నూట ఇరవై ఆరు అడుగుల దూరాన్ని లాగాలి. ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి నూట ఇరవై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. వై మనోజ్ చౌదరి గారు, రావిపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా. ఒక్క నిమిషము ఉన్నది.
వీడియో బంద్ చేసి కోర్టు అటు రాని వీడియో
పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి రౌండ్లో నూట ఇరవై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ముప్పై సెకండ్లు ఉన్నది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. నువ్వు ఆగయ్యా, కోర్టులోకి రావద్దు, నువ్వు ఆగు, నీకే చెప్పేది. టైం అయ్యే వరకు నువ్వు ఆగాలి. సమయము పూర్తయినది.
ఆప అదొకటిదే అదొకటిదే చేపలే.
Y మనోజ్ చౌదరి గారు, రావిపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా. మలిశెట్టి ప్రవీణ్ కుమార్ గారు, ప్రేమ్ కుమార్ గారు, ఎనభై ఎనిమిది తాళ్ళూరు, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల రెండు వందల ఇరవై ఒక్క అడుగు. మూడు వేల రెండు వందల ఇరవై ఒక్క అడుగు దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.